నెల్లూరు నగరంలోని స్థానిక బీబీ నగర్ సమీపంలోని సాయిబాబా గుడి పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన శంకర్ ఏడీఎంఎస్ ఎలక్ట్రానిక్ బైక్స్ షోరూం బుధవారం ఘనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటం రెడ్డి రెడ్డి హోటల్ అసోసియేషన్ రాష్ట నేత ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి నెల్లూరు రూరల్ డీఎస్పీ గట్టమనేని శ్రీనివాసరావు మిస్ నెల్లూరు స్నిగ్ధా జాస్మిన్ శ్వేతా నవీన్ తదితరులు హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేవలం పదహారు వేలు డౌన్ పేమెంట్తో ఎలక్ట్రానిక్ బైక్స్ ను వాయిదాల పద్దతిపై అందిస్తున్నామన్నారు షోరూం అధినేత శంకరయ్య మాట్లాడుతూ తమ షోరూంను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్ ఆదినారాయణ సుబ్బారావు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు వాటర్ ప్రూఫ్ మోటారు పోస్ట్ కంపెనీ అండ్ రిటర్న్ కంపెనీ ఎజ్ బ్యాటరీస్ సో బ్యాటరీ కెపాసిటీని బట్టి మనకు ఎయిటీ టు వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేంజ్లో లో వెహికల్స్ ఉన్నాయి మనకు మా దాంట్లో కాస్ట్ కూడా సెవెంటీ టూ థౌసండ్ నుంచి వన్ లాక్ నైంటీ థౌసండ్ దాకా వెహికల్ కాస్ట్ ఉన్నాయి డిపెండబుల్ బ్యాటరీస్ అండ్ మోటార్స్ కెపాసిటీ బట్టి సో ఇప్పటిదాకా మన ఏపీ తెలంగాణలో టాప్ సిక్స్లో ఉన్నాం మేము ఎలక్ట్రిక్ ఈవీ బైక్స్లో హండ్రెడ్ పర్సెంట్ విదిన్ టూ మంత్స్లో మేము టాప్ తిరిగి రాబోతున్నాం కూడా ఇప్పుడు దాకా మా కస్టమర్స్ త్రీ లాక్ పేద ప్రెస్ ఉన్నారు మాకు ఇప్పుడు ప్రజెంట్ ఆల్ బుకింగ్ చేసుకున్న కస్టమర్స్ దీంట్లో ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ వన్ లాక్ ఫిఫ్టీ దో బైక్ మేము సేల్ అవుట్ చేసాం ఆల్రెడీ సోల్ ప్లాన్ ఇండియా మాకు నైన్ నైన్ అసెంబ్లీ నమస్కారాలు ఈరోజు అమ్మాయిలు పిల్లయి మా మమతారెడ్డి గారు అయితే అలాగే ఆదినారాయణ గారు శంకరయ్య గారు శారదా మేడం గారు టీవీ గారు వీళ్ళందరి ఆధర్వంలో భక్తవ తలంగారు సాబా దగ్గర ఈరోజు ఎలక్ట్రానిక్ బైక్స్ ప్రారంభం జరిగింది ఈ బైక్స్ అవి ఎలక్ట్రానిక్ బైక్స్ ప్రజలు చాలా అంటారు డబ్బులు ఊరికే రావని ఈ బైక్ వంటి డబ్బులు వస్తారు ఎందుకంటే ఒక వంద రూపాయలు మనం పెట్రోల్కి అయ్యే ఖర్చు ఈ బైక్ అంటే పది రూపాయలు అయిపోతుంది అంటే డెబ్బై రూపాయలు నైంటీ పర్సెంట్ దిగుతుంది పర్యావరణం కంటే చూస్తున్నాం మనం ఎక్కువగా భారతదేశంలో హార్ట్ అటాక్ రావటం క్యాన్సర్ రావటం ఈ జబ్బులు గంతా పర్యావరణాన్ని అంటే ఈ మొబైల్స్ వల్లే ఈ వెహికల్స్ వల్లే దాన్ని పరివక్షించాల ప్రజలని కాపాడు ఉద్దేశంతో ప్రభుత్వము ఎలక్ట్రానిక్ బైక్స్ రిలీజ్ చేసింది ఈ బైకు రో పొల్యూషన్ ఉండదు కాబట్టి మనకు కూడా ఏంటంటే ఖర్చు చాలా తక్కువ ఉన్నదాన్ని ఖర్చుల్లో ఈ బైక్స్ వల్ల మనకి కొంత ఆదాయం వస్తుంది అంటే ఇప్పుడు నెలకి సుమారు ఒక ఐదు ఐదు వేల రూపాయలు పెడతాము ఇది వచ్చి మనకి ఆరు ఏడు వందల అయిపోతుంది రేటు కూడా తక్కువ డెబ్బై వేల రూపాయల స్టార్టింగ్ అవుతుంది పదహారు వేల రూపాయలు కడితే మీ బైక్ ఇచ్చేస్తాం పొరవ ఈఎంలు బ్యాంకుల ద్వారా మీరు తీసుకోవచ్చు చక్కటి అవకాశం అంటే అవకాశం రాదు అవకాశం వచ్చినప్పుడు మనం దాన్ని వినియోగించుకోవాలి రాబో రోజుల్లో గవర్నమెంట్ కూడా అప్పటికే డీజిల్ బైక్స్ అని డీజిల్ వెహికల్స్ అని ఆపేస్తుంది మన పెట్రోల్ వెహికల్స్ కూడా ఆపేస్తుంది కాబట్టి దానికంటే ముందుగా మనం తక్కువ ధరలు అంటే రాబో రోజుల్లో నేడు పెరుగుతాయి మన శంకరే గారు శారద మేడం గారు కేవీ గారు సుబ్బారావు గారు వీరందరూ కూడా మార్జిన్ తక్కువలో ఇవ్వటం జరిగింది మా హోటల్ అసోసియేషన్ కూడా తెలియజేశాము అలాగే సుమారు మా వాళ్ళు కూడా పది బుక్ బైక్ బుక్ చేశారు అలాగే కళాకారులు కూడా చెప్పాము మీరందరికీ కూడా అవకాశం ఎందుకంటే తక్కువ ధర కాబట్టి మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ తక్కువ ధరలో వచ్చి బయట తీసుకొని మీరు ఆదాయం చేసుకోండి కాబట్టి తప్పకుండా ఈ షోరూమ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ అందరికీ అర్థం చేసుకుంటూ మా మిస్ అమ్మాయిలు సెలెక్ట్ అయ్యి ఫస్ట్ అంటే ఆ ఫోగ్రాఫ్లో ఎలా లేనో ఈరోజు రావడం జరిగింది వారందరి ద్వారా ఈరోజు ప్రారంభించింది ఈ ఏరియాలో పొలిటికల్ లీడర్ మమతారెడ్డి గారు ఒక చాలా ఆత్మీయులు వారు కూడా ఈరోజు రావడం జరిగింది కాబట్టి మీరందరూ అందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళేది ఈ బైక్లు హుగో చేసుకోండి మీరు ఎక్కువ అమౌంట్ రాక్కర్లేదు పలు ఆరోగ్య ఇచ్చేస్తారు కాబట్టి తప్పకుండా మీరు ఈ బైక్లు పోర్చించి పని ఎవరానికి కాపా చెప్పి తెలియజేస్తూ మీ దగ్గరి దగ్గర శ్రమస్తుంది ధన్యవాదాలు బైక్స్ ఈరోజు వచ్చాను షోరూమ్ లో బ్యాటరీస్ తోటి వర్క్ చేసే బైక్స్ రీఛార్జబుల్ బ్యాటరీస్ బైక్స్ పర్యావరణానికి ముక్కు వాటి లేకుండా ఈరోజు డీజిల్ పెట్రోల్ కార్బన్ మొనాక్సైడ్ అలానే భోజనం లేదు డ్యామేజ్ అవ్వడం వల్ల పర్యావరణానికి మొక్కు వస్తుంది కాబట్టి వీళ్ళు ఈ షోరూమ్ ద్వారా పబ్లిక్లో అంటే మనకి డీజిల్ కాస్ట్ అలాంటి పెట్రోల్ కాస్ట్ ఎక్కువ రోజు రోజుకి పెరుగుతున్న పెరుగుతున్నా వల్ల బ్యాటరీ మీద ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే మళ్ళీ ఇంకా ఇక్కడ విత్ ఇన్ టౌన్ ఏరియాలో హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్లో బైక్స్ ఆపరేట్ చేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఒక్కొక్కళ్ళు ైక్స్ కొనడం ద్వారా పర్యావరణానికి ఊరు ఆటలు తీసుకుంటూ ఉండడానికి ప్రజలందరూ సహకరించాలని కానీ ఇద్దరు ఏమైనా సెకరేయాలని తోతులేదించాలని కోరు మనం ఇప్పుడు ఏడిఎం బైక్స్ లాంచ్ జరిగిపోతుంది జరిగింది ఇక్కడ బట్ బైక్స్ అన్నీ చాలా సూపర్గా ఉన్నాయి గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ ప్రతి ఒక్క మోడల్ ఉంది ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి అండ్ టెన్ రూపీస్కి హండ్రెడ్ కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది ఇలాంటి బైక్స్ పెట్రోల్ మనం చూస్తున్నాం ఈ రోజుల్లో చాలా పెట్రోల్ రేట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి సో మనం ఎలక్ట్రిక్ బైక్స్ వాటిని బెటర్ మనకి నమస్కారం నెల్లూరు సో ఈరోజు మేము ఈ షోరూమ్ దగ్గర ఉన్నాము సో ఈ స్కూటీస్ అనేవి మనం ఎన్విరాన్మెంట్ ని సేవ్ చేయడానికి ఎలక్ట్రికల్ స్కూటర్స్ ని వాడాలి ప్రతి ఒక్కరు కూడా సో నగర్ నగర్లో ఓపెన్ చేశారు కొత్తగా సో ప్రతి ఒక్కరు వచ్చి ఈ కి వచ్చే స్కూటీస్ అన్నీ ఒకసారి ట్రై చేయాలని కోరుకుంటున్నాం యాక్చువల్లీ ఈరోజు మేము ఇలా ఏడిఎంఎస్ ఈ బైక్ షోరూమ్కి రావడం చాలా హ్యాపీగా ఉంది ఎందుకనంటే నెల్లులు కూడా ఇలాంటి ఒక డిఫరెంట్ ఐడియాస్ కొత్తగా మనం ఎన్విరాన్మెంటల్కి చేసే అంటే లైక్ ఇలా కూడా మనం చేయొచ్చు బికాస్ పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు మై గాడ్ ఎలా ఉన్నాయో తెలుసు ఎండ్ స్పెషల్లీ నేను ఇందాకనే విన్నాను సార్ చెప్పారు టెన్ రూపీస్కి హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్తుందంట ఖచ్చితంగా మీరు వచ్చి చెక్ చేయండి ప్రైజెస్ కూడా సూపర్ ఉన్నాయి సో నెల్లూరు వాళ్ళు ఈ కి అస్సలు మిస్ అవ్వద్దు అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ దిస్ థ్యాంక్ యూ ఈ రోజు ప్రత్యేకంగా మన నెల్లూరు పట్టణంలో మరి డివి నగర్ దగ్గర శంకర్ ఏడిఎంఎస్ ఎలక్ట్రికల్ ఈ బైక్స్ ని మనం ప్రారంభించడం జరిగింది ప్రత్యేకంగా ఈ దినాన మన గిరిరెడ్డి గారు టీడీపీ లీడరు మరి రూరల్ డిఎస్పి గారు శ్రీనివాస్ గారు మరి అమరావతి రెడ్డి గారు వస్తున్నారు రెడ్డి గారు మరి మీడియా మిత్రులకి మీకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలుస్తున్నాం సార్ థ్యాంక్ యూ మరి ముఖ్యంగా ఈరోజు షోరూమ్ ఇక్కడ మరి ఓపెన్ చేయడానికి కారణము మరి ఇక్కడ ఈ యొక్క పరిరక్షణ అంటే పొల్యూషన్ కోసము ప్రత్యేకంగా గవర్నమెంట్ మనకి ఏర్పాటు చేసింది కాబట్టి ఆ పొల్యూషన్ లేకుండా పది రూపాయలతో వంద కిలోమీటర్లు పోతుంది తక్కువ ఛార్జింగ్ అంటే మూడు నుంచి నాలుగు గంటలు ఛార్జింగ్ పెట్టుకోవాలి మరి ఈ ఈ యొక్క ఎవికల్స్లో ప్రత్యేకత ఏంటంటే ఇది వాటర్లో కూడా బాగా తిరుగుతుంది రెండో ఇష్యం ఏంటంటే వాటర్తో కూడా మరి వాటర్ రివర్స్ గేర్ ఉంటుంది దీనికి మరి దీనికి ఫైనాన్స్ కూడా ఇస్తున్నాము మేము మరి సరసమైన దగ్గరకి అంటే సరసమైన ధరలకి ఇతరులతో పోల్చుకుంటే మన ఏడిఎంఎస్ నంబర్ వన్ భారతదేశంలోనే అనేకమైన షోరూమ్లు ఉన్నాయి ఆ మంచి ఆ యొక్క మైలేజ్ వస్తుంది ఉన్న విషయం చూడాలంటే దరగాడ మీకు ఇట్లా ఇస్తున్నాము కాబట్టి ఈ సమావేశానికి ఈ ప్రారంభానికి వచ్చిన మీ ప్రతి ఒక్కరు కూడా మరి ముఖ్యంగా మీడియా మిత్రులకి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి మీకు అందరు కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియదు ఇప్పుడు ఈ సమయంలో మరి మరియు వచ్చి ఇచ్చారు వాళ్ళకి కూడా ప్రత్యేకంగా